కాంగ్రెస్ పార్టీకి ఇది అగ్ని పరీక్షే. ఎందుకంటే ఎంపీ ఎన్నికలపై ప్రభావం చూపే ప్రమాదం ఉంది. గుట్టుగా పావులు కదుపుతున్న ఎమ్మెల్యే ఎన్నం, ఇది ప్రెస్టేజ్ విషయం కాబట్టి దక్కింపే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు. మెజార్టీ కౌన్సిలర్లను రాబట్టడంలో సక్సెస్ అయిన ఎమ్మెల్యే ఎన్నం అభివృద్ధి చేసేందుకు మీకు అండగా ఉంటానంటూ భరోసా. ఇక నూతన చైర్మన్గా ఆనంద్ గౌడ్ దాదాపు ఎంపిక పూర్తి. మున్సిపాలిటీపై కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడం ఖాయమే ధీమాగా కనిపిస్తున్న కాంగ్రెస్ పార్టీ నేతలు. ఎమ్మెల్యే ఎన్నం స్పీడుకు కుదేలైన బీఆర్ఎస్ ఈ స్పీడ్తోనే ఎంపీ ఎన్నికలకు వెళ్లేందుకు సిద్ధం. కౌన్సిలర్లకు అండగా నిలవడంలో పూర్తిగా విఫలం. పదవిలో ఉన్నప్పుడు గుర్తించినట్లయితే కొంత ఫలితం ఉండేది. మాజీ నేత మాటను లెక్క చేయని కౌన్సిలర్లు, ఎన్ని విధాలుగా హెచ్చరించినా నిలబడని కౌన్సిలర్లు. పండుగ రోజున చేసిన చర్చలు పూర్తిగా విఫలం. బయటకొచ్చాక వారంతా కాంగ్రెస్ శిబిరానికి చేరి షాక్నిచ్చారు. మాజీ నేత ఓటమితో తిరుగుబాటుకు దిగిన కౌన్సిలర్లు మాకు స్వేచ్ఛ కావాలంటూ కాంగ్రెస్ శిబిరానికి చేరడమే నిదర్శనం. అధికార కాంగ్రెస్ పార్టీకి ధీటుగా నిలవడంలో విఫలమైన మాజీ నేత ఓడిన ప్రజలకు అందుబాటులో ఉండకుండా మకాం హైదరాబాద్కు మార్చడమే ప్రధాన ఆరోపణ. అవిశ్వాసంలో ఓడితే పార్టీ కనుమరుగే. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా పట్టు సాధిస్తుందనేదే ప్రచారం. పట్టున మున్సిపాలిటీపై అవిశ్వాసం ఇటు కాంగ్రెస్ పార్టీకి అటు బీఆర్ఎస్ పార్టీలకు ఇష్టం లేని పరీక్ష. కానీ ఇందుకు ఒప్పుకోని కౌన్సిలర్లు అవిశ్వాసానికి రంగం సిద్ధం చేసి వారంతా చోద్యం చూస్తున్నారు. కానీ ఈ పరీక్ష ఇప్పుడు రెండు పార్టీలకు అగ్ని పరీక్షగా మారింది. ఇది ఎలా ఉందంటే పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటంలా మారింది. పిల్లి ఎలుకతో చెలగాటం ఆడినట్లు కౌన్సిలర్లు ఇప్పుడు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలతో చెలగాటం ఆడుతున్నారు. అవిశ్వాస పరీక్షలో గెలుపు ఇప్పుడు రెండు పార్టీలకు సవాల్గా మారింది. ఎందుకంటే ఈ ఫలితం వచ్చే ఎంపీ ఎన్నికలపై ప్రభావం చూపే అవకాశం ఉండడంతో రెండు పార్టీలు ముందుకే పోవాలి తప్ప వెనకడుగు వేసే పరిస్థితి లేదు.
ఇక అవిశ్వాసానికి దారులు తెరిచిన కౌన్సిలర్లు మాకేంటి, ఎంతిస్తారు అంటూ రెండు పార్టీలతో జోరుగా బేరసారాలు కొనసాగిస్తూ శిబిరాల్లో పార్టీలు చేసుకుంటూ ఎంజాయ్గా గడుపుతున్నారు. అవిశ్వాస గడువు ఎప్పుడైనా రాని మాకు నచ్చిన ఆఫర్ ఇచ్చినోళ్లకే ఓటు అంటూ బహిరంగంగానే జోరుగా ప్రచారం చేస్తున్నారు. వీరు ఇక్కడితో ఆగకుండా ఉదయం ఒక శిబిరంలో కనిపిస్తూ రాత్రి ఇంకో శిబిరానికి చేరి మేము మీ వైపే అంటూ రెండు పార్టీలకు చెమటలు పట్టిస్తున్నారు. ఇక ఆఫర్లైతే గడువు దగ్గర పడే కొద్దీ వారి రేటును పెంచుకుంటూనే పోతున్నారు. వీరి ఆఫర్కి బీఆర్ఎస్ పార్టీ వెనకడుగు వేసిందని ప్రధానంగా వినిపిస్తున్న సమాచారం. 4 ఏళ్లుగా బీఆర్ఎస్ పార్టీలో కొనసాగిన కౌన్సిలర్లు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయేసరికి వారంతా ఆ పార్టీపై తిరుగుబాటుకు దిగారు. అక్కడితో ఆగకుండా ఆ పార్టీని పూర్తిగా నామరూపాలు లేకుండా చేసేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఎందుకంటే చైర్మన్ని దించేందుకు అవిశ్వాసం పెట్టారు. ఇక వారంతా కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్లి ఆనంద్ గౌడ్ని నూతన చైర్మన్గా చేసేందుకు దాదాపుగా సిద్ధమయ్యారు. బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ పార్టీ చెంతకు మెజార్టీ కౌన్సిలర్లు వెళ్లడంతో బీఆర్ఎస్ శిబిరం ఇప్పుడు వెలవెలబోతుంది. వారికి భరోసా ఇచ్చేందుకు ఆ పార్టీలో ఎవరు ముందుకు రావడం లేదని వారే స్వయంగా చెబుతున్నారు. వారంతా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ శిబిరం వైపు చేరడంతో చైర్మన్కు కావలసిన మెజార్టీ కంటే ఎక్కువ మంది కౌన్సిలర్లు రావడంతో ఆ పార్టీ శిబిరం కళకళ్లాడుతుంది. ఈ అవిశ్వాస పరీక్షలో బీఆర్ఎస్ చైర్మన్ గిరిని కోల్పోయినట్లయితే ప్రజలు ఇంకా బీఆర్ఎస్ పై కక్షతోనే ఉన్నారనే సంకేతాలు వెళ్లి ఎంపీ ఎన్నికలపై ఆ ప్రభావం చూపనుంది. ఒకవేళ అవిశ్వాస పరీక్షలో కాంగ్రెస్ పార్టీ నెగ్గితే ప్రజలు ఇంకా కాంగ్రెస్ వైపు ఉన్నారనే సంకేతాలు వెళతాయి. దీంతో ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల తరహాలో గెలుపొందేందుకు అవకాశం ఉంది. ఒకవేళ అవిశ్వాసంలో కాంగ్రెస్ పార్టీ ఓడితే ప్రజలు ఆ పార్టీపై కొంత అసహనంగా ఉన్నారనే సంకేతాలు బయటకు వెళ్లి ఎంపీ ఎన్నికల్లో ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు తప్పవు. ఇటువంటి పరిస్థితులు పట్టణంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు అనుభవిస్తున్నాయి. రెండు పార్టీలు అవిశ్వాసంపై ఊగిసలాడుతుంటే మరో పార్టీ అయిన బీజేపీ మాత్రం గోడ మీది పిల్లిలా వ్యవహరిస్తుంది. ఎందుకంటే ఎవరు చైర్మన్ అయినా మాకు అభ్యంతరం లేదు, మాకు వైస్ చైర్మన్ ఎవరిస్తారో వారికే మా మద్దతు అంటూ వారు జోరుగా ప్రచారం చేస్తున్నారు. ఇక వైస్ చైర్మన్ అభ్యర్థిగా అంజయ్య పేరును తెరపైకి తీసుకొచ్చారు. అవిశ్వాసంలో నెగ్గినా వీగినా మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదనే ధోరణిలో బీజేపీ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ నెగ్గితే వైస్ చైర్మన్గా బీజేపీ పార్టీకి అవకాశం ఇస్తుందా అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే గతంలో ప్రస్తుత ఎమ్మెల్యే ఎన్ఎంకు బీజేపీతో మంచి సంబంధాలు ఉండడంతో బీజేపీకి అవకాశం రావచ్చనేది అందరి అంచనా. మున్సిపల్ అవిశ్వాస పరీక్ష పిల్లి ఎలుకతో ఆడే చెలగాటంలా మారిందని పట్టణవాసులంతా చర్చించుకుంటున్నారు.